Tollywood most eligible bachelor Prabhas ఇంకా పెళ్లి చేసుకోలేదు. 4 పదుల వయసొచ్చినా పెళ్లి గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు. కానీ ఇండస్ట్రీలో మాత్రం ఈ హీరో అంటే పడిచచ్చే హీరోయిన్లు చాలామందే ఉన్నారు. ఓ ఇద్దరు మాత్రం ఆయన కోసమే పెళ్లి కూడా చేసుకోవడం లేదట. మరి ఎవరా ఇద్దరు అనేది చూద్దామా? ఆ హీరోయిన్స్ ఇద్దరు బ్యాక్ టు బ్యాక్ Prabhas సినిమాల్లో హీరోయిన్స్ గా నటించారు. వాళ్ల ఇద్దరితో నటించిన సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి కూడా. వాళ్లు మరెవరో కాదు అనుష్క, త్రిష. త్రిషతో పౌర్ణమి, వర్షం, బుజ్జిగాడు సినిమాల్లో నటించిన Prabhas, అనుష్కతో బిల్లా, మిర్చి, బాహుబలి, బాహుబలి 2 సినిమాల్లో నటించారు. ఈ సినిమాల సమయంలోనే Prabhas మేనరిజానికి ఈ హీరోయిన్స్ పడిపోయారన్న టాక్ ఉంది. నిజానికి Prabhas త్రిష కలిసి సినిమాల్లో నటించేప్పుడు ఫ్యాన్స్ అంతా కూడా వాళ్ళు ఇద్దరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, క్యూట్ ఉంటారంటూ అప్పట్లో ఓ రేంజ్లో ప్రోత్సహించారు. Prabhas కానీ త్రిష కానీ ఎప్పుడు కూడా లవ్ స్టోరీ గురించి చెప్పలేదు. నిజానికి త్రిషతో Prabhas ప్రేమాయణం అని అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ అందులో నిజం లేదు. అలానే త్రిష కూడా Prabhas ప్రేమ కోసమే పెళ్లి చేసుకోలేదని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపించినప్పటికీ అందులో ఎంత నిజం ఉందో తెలియదు. ఇక అనుష్కతో అయితే Prabhas ప్రేమించినట్టు ఇంట్లో వాళ్లు ఒప్పుకోలేదని, అందుకే పెళ్లి చేసుకోలేదని పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. కానీ అది కూడా క్లారిటీ లేదు. ఇక అలానే Prabhas కూడా తన పెళ్లి గురించి ఇప్పటికీ ఏం చెప్పలేదు. అనుష్క కూడా సినిమాల్లోనూ నటించట్లేదు, అటు పెళ్లి చేసుకోలేదు. అసలు Prabhas కోసమే ఆమె పెళ్లి చేసుకోకుండా ఉండిపోయారంటూ మరోవైపు వార్తలు వినిపిస్తున్నాయి. Prabhas సినిమాలంటారా? వరుస పాన్ ఇండియా సినిమాలతో సత్తా చాటుతున్న Prabhas ప్రస్తుతం Raja Saab సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్నీ కావు. మారుతి లాంటి డైరెక్టర్తో పాన్ ఇండియా స్టార్ Prabhas చేస్తున్న సినిమా కావడంతో అందరి దృష్టి ఈ సినిమాపైనే ఉంది. ప్రస్తుతం శరవేగంగా పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్న ఈ సినిమాను ముందు నుంచి ఏప్రిల్ 10న రిలీజ్ చేస్తున్నట్లు చెప్పుకుంటూ వచ్చారు. అయితే VFX గట్రా ఇంకా పెండింగ్ ఉండటంతో పోస్ట్ పోన్ అయింది. ఇక ఇప్పుడు ఈ సినిమాను డిసెంబర్ 5న రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ ఇటీవలే ప్రకటించారు. మరోవైపు బ్యాక్ టు బ్యాక్ షూటింగ్స్తో బిజీ అయ్యారు Prabhas. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రాబోతున్న స్పిరిట్ కోసం డార్లింగ్ బల్క్ డేట్స్ ఇచ్చారట. ఈ సినిమాలో డార్లింగ్ Prabhas పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా అలరించనున్నాడు. ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్తుందా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అదేవిధంగా హను రాఘవపూడి దర్శకత్వంలో ఫోజీ అనే మరో సినిమా చేస్తున్నారు Prabhas. ఈ లెక్కన చూస్తే రాబోయే ఏడాది బాక్సాఫీస్ పై Prabhas దాడి మామూలుగా ఉండదని చెప్పుకోవచ్చు.